ఓం నమ శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి 46వ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని, శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. తల్లిదండ్రులు తమ పిల్లలను చిన్నప్పటి నుంచి పెంచి పోషించి విద్యాబుద్ధులు చెప్పించడానికి కాయకష్టం చేసి వాళ్ళ జీవితాన్నే దారపోస్తారు. నా పిల్లలు ఎదిగారు, నాకు తోడుగా నిలుస్తారు అనుకున్న సమయంలో బ్రహ్మకుమారీలు పిల్లలకు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకోవద్దు అని చెప్పి సెంటర్లకు సరెండర్ చేసి వారికి బానిసగా చేసుకుని తల్లిదండ్రుల కన్నీటికి కారణం అవుతున్నారు. ఈ బ్రహ్మకుమారీలు చేసేది న్యాయమా, మీరే చెప్పండి అని అడుగుతున్నారు బాబా. 18 ఏళ్లు నిండగానే మీరు మేజర్ అయిపోయారు కాబట్టి మేము ఏ నిర్ణయం తీసుకున్నా మాది చెల్లుతుందని సెంటర్లకు సమర్పితమై మీరు సెంటర్ అక్కలకు సేవ చేస్తున్నారు. తల్లిదండ్రుల బాధ్యత తీసుకోకపోవడం కూడా మహాపాపం కాదా పిల్లలు అని ప్రశ్నిస్తున్నారు బాబా. మీ ఇల్లు సేవాస్థానం చేసుకుని కార్యవ్యవహారాలు చేసుకుంటూ కూడా ఈశ్వరీయ సేవ చేయమని చెప్పాను కదా. ఈ మహావాక్యం మీరు చదవలేదా? మీ సెంటరక్క మీకు చెప్పలేదా? సమాధాన స్వరూప భవ. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని పెంచి పోషించిన తల్లిదండ్రులను ఈరోజు వృద్ధాప్యంలో వదిలేసి మేము మేజర్ అయిపోయాము, ఈరోజు బ్రహ్మకుమారీలు ఏది చెబితే అది వింటాము అని చెప్పి తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు కదా. మీరు పుట్టగానే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని వదిలేసి మీ తల్లిదండ్రులు కనడం వరకే మా బాధ్యత, పెంచి పోషించడం మా బాధ్యత కాదని మీరు వదిలేసినట్టే మీ తల్లిదండ్రులు వదిలేస్తే అప్పుడు పరిస్థితి ఏంటో గమనించండి. ఇది ఎంతవరకు న్యాయమో ఆలోచించండి అంటున్నారు బాబా. ఇప్పటికైనా మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించి సెంటర్లను విడిచిపెట్టి మీ ఇంటికి వెళ్ళిపోండి. మీ తల్లిదండ్రులతో హాయిగా గడుపుతూ మీ ఇల్లు సేవాస్థానం చేసుకుని ఈశ్వరీయ సేవ చేయండి. మీ తల్లిదండ్రుల కన్నీటిని తుడవండి. మీ పుణ్యం ఖాతాను పెంచుకోండి. పిల్లలు ఎంత పెద్ద పొరపాటు చేసినా క్షమించే గుణం మీ తల్లిదండ్రుల దగ్గర ఉంటుంది. అమ్మా నాన్నలతో గడపడం ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. కుటుంబంతో కలిసిమెలిసి ఉండి ఈశ్వరీయ సేవ చేయండి. సదా స్మృతిలో ఉంటూ మీ ఇల్లు సేవాస్థానం చేసుకుని ఈశ్వరీయ సేవ చేయమంటున్నాను. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సదా ఆనంద స్వరూప భవ. ఓం నమ శివాయ.